రక్తం ఇది ప్రతి జీవికి అవసరం. ప్రత్యేకంగా మనిషికి మాత్రం అత్యవసరం. ప్రస్తుతం రక్త కొరతతో సమాజం నేనున్నా అంటూ ముందుకు రావాలి నేటి యువతరం. మానవ పుట్టుకలో రక్తదానాన్ని మించిన దానం మరొకటి లేదు. సాటి మనిషి ప్రాణం కాపాడే గొప్ప దానం ఈ రక్తదానం. ఒక మహానుభావుడు అన్నట్టు అన్నదానం, విద్యాదానం ఇలా ఏ దానం చేయాలన్నా డబ్బు కావాలి. కానీ రక్తదానానికి కేవలం మంచి మనసు కావాలి అన్నాడు. నిజం. నేడు సమాజంలో మంచి మనసున్న మనుషులు కరువవుతున్నాం. రక్తదానం అలవాటుగా చేసుకుని అందరం మంచి మనసున్న మనుషులుగా మానవత్వం చాటుకుందాం.
తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. ప్రతి తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. దానం చేసిన తరగని నిధి, మనిషికి మాత్రమే సాధ్యమైనది. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే. నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే. నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే.